జై సాయిరామ్ అండి. మనం కష్టపడి సంపాదించుకున్న పుణ్యాన్ని పోగొట్టే శక్తి కోపానికి ఉందండి. మన మనస్సును క్షణాల్లో చంచలం చేసి మన మనసు అనేక వందల వేల ఆలోచనలను పుట్టించి మనల్ని ఇబ్బంది పెట్టే శక్తి కోపానికి ఉంది. అలాగే స్నేహానికి బదులు శత్రుత్వాన్ని మనకు తెచ్చిపెట్టే శక్తి కూడా కోపానికి ఉందన్నమాట. దానివల్ల మనకు అనర్థమే కానీ లాభం ఏమీ లేదు. చూడండి, మన భావాలకు మన ఆలోచనకు విరుద్ధంగా ఎవరైనా ప్రవర్తించినప్పుడు, మన కోరికలకు ఎవరన్నా ఆటంకం కలిగించినప్పుడు మనకు ఆ వ్యక్తిపై కోపం కలగడం సహజం. నెమ్మదిగా ఈ కోపం ఏమవుతుందంటే ద్వేషంగా మారిపోతుంది. ఆ వ్యక్తి పేరు వింటే చాలు మనకెందుకు కోపం వచ్చేస్తూ ఉంటుంది అనమాట. నెమ్మదిగా ఈ ద్వేషం కాస్త వైరంగా మారుతుంది. దీని ఫలితంగా ఆ వ్యక్తిని కూడా చంపడానికి సిద్ధపడతారనమాట. అటువంటి స్థితికి వెళ్ళిపోతారు. తద్వారా ఏమవుతుంది అని అంటే జైలు శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఎన్నో అవమానాలు అపార్థాలు గురవుతూ ఉంటాము. చివరికి ఇక్కడ తప్పించుకున్న ఆ నరకంలో యాతనలు అనేవి మనకి తప్పనిసరి అన్నమాట. సరే, ఈ విషయంలో బాబా గారు ఏమన్నారో చూద్దాం. వైరము, హత్య, రుణము అనేవి జన్మ జన్మలుగా జీవుణ్ణి వెంటాడుతూనే ఉంటాయి. వీటిని అనుభవిస్తే గాని ఇవి నశించవు. కావున సాధకుడు వీటిని బారిన పడక అప్రమత్తుడై ఉండాలని చెప్పారనమాట. ఒకరోజు ఒక భక్తుడు అందరికీ రవ్వ ప్రసాదం పంచుతున్నాడండి. ఒక భక్తుడు మాత్రం తీసుకోలేదు. ప్రసాదం తీసుకోవడానికి కారణం ఏమిట్రా అని బాబాగారు ప్రశ్నిస్తే అతను నా శత్రువు బాబా అని అన్నాడు. బాబాగారు వెంటనే కోపంతో, ఇచ్చేదెవరు, ఇవ్వబడేదేమిటి, తీసుకునేదెవరు, అంతా ఒకటే, ఎవరిని నీ శత్రువులుగా తలచవద్దు అని చెప్పారు. చూసారా, అంటే బాబా రకరకాల భక్తుల్ని కోపాన్ని విడిచిపెట్టమని బాబా గారు ఎంతో చక్కగా అనుభవంతో బోధించారనమాట. జోగ్ అనుభవమేనండి. జోగ్ అనే భక్తుడు ఒకసారి బాబా జోగ్ను దక్షిణ అడిగారండి. జోగ్ ఇచ్చాడు. ఉన్నదంతా మళ్ళీ మళ్ళీ అడిగి బాబా తీసేసుకున్నారు. బాబా దక్షిణ మళ్ళీ అడిగితే జోగ్ కోపంగా, నా దగ్గర పైసా లేదంటే వినరే, లేనప్పుడు మీరు అడిగితే నేను ఎలా ఇవ్వాలి, లేకుండా ఎలా ఇవ్వగలను దక్షిణ అన్నాడు. అప్పుడు బాబా గారు అతని తేరుపారా చూసి, బాబు జోగ్, ఇవ్వకు, అయితే కోపం ఎందుకు, నా దగ్గర లేవు అని శాంతంగా చెప్పలేవా అన్నారు. జోగు తన తప్పు గ్రహించి తల వంచుకున్నాడు. కోపం వలన సామాన్య మానవులే కాదు, మహర్షులు, సిద్ధులు, దేవతలు కూడా ఇబ్బంది పడ్డారండి. చూడండి, కోపం మనకే కాదు, వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారంట. ఉదాహరణకు దుర్వాస మహర్షి ఎవరు? త్రిలోకాల్లో సంచరించే ఆయన గొప్ప తపస్సంపన్నుడు. కోపం వలన విష్ణువుని తన్నాడండి. సర్వశక్తులు కోల్పోయాడు అపరాధం వల్ల. మరి గౌతమ మహర్షి ఎవరు? గొప్ప తపస్శాలి.
సిద్ధ సంపన్నుడు కోపం వల్ల ఇంద్రుని అహల్యని శపించి తర్వాత పశ్చాత్తాపడ్డాడు, అయ్యో నేను తప్పు చేశానే, అనవసరంగా శపించానని. అందుకే బాబాగారు ఎంతోమంది భక్తులను కోపం త్యజించమని బోధించడం, అలాగే హెచ్చరించడం కూడా జరిగింది. వినకపోతే ఏం చేస్తారు మరి? తల్లి చెప్పిన మాట వినలేదు బిడ్డలు, బ్రతిమాలు చెబుతుంది, మంచిగా చెబుతుంది, బుజ్జగించి చెబుతుంది, వినకపోతే హెచ్చరిస్తుంది కదా. అట్లా బాబాగారు కూడా హెచ్చరించారనమాట. అందుకే శ్రీమతి ప్రధాన్తో బాబాగారు ఒకసారి అన్నారు, అమ్మా ఎవరైనా మనల్ని 10 మాటలు అంటే మనం ఒక్క మాటతో సమాధానం చెప్పాలి, ఎవరితోనూ పోట్లాడకు అని అన్నారు. అది అలాగే పీలాజీ అనే ఒక భక్తుడి అనుభవం కూడా విందాం ఇప్పుడు. బాబాకు పిల్లలంటే ప్రాణం, మనందరికీ తెలుసు. పసిపిల్లల్ని ఎత్తుకొని ముద్దాడేవారు. పిల్లల్ని ఎవరైనా తిట్టినా కొట్టినా బాబాగారు వారిని మందలించేవారు. బాబా సన్నిధిలో సన్నాయి వాయించే పీలాజీ అనే భక్తుడు షిరిడీకి బయలుదేరాడండి. 10 సంవత్సరాలు అతని కొడుకు బాబా దగ్గరకు నేను వస్తానని మారం చేశాడు. పీలాజీ కుర్రవాడిని కొట్టి బాబా దగ్గరకు ఒక్కడే వచ్చాడండి. అప్పుడు బాబా, ఆ చిన్న వెధవను కొడితే నేను ఊరుకోను, అయినా ఆ పిల్లవాడు నా దగ్గరికి వస్తే నీ సొమ్మేం పోయింది అన్నారు బాబాగారు కోపంగా. చూసారా? అందుకే బాబాగారు కోపం వద్దు అని పురందరే అనే భక్తుడు కూడా ఏం చెప్పారో విని ముగిద్దాం. ఎవరైనా నిన్ను తిట్టినా కొట్టినా కోట్లాడవద్దు, సహించలేకపోతే సౌమ్యంగా 1-2 మాటలు చెప్పు, లేదంటే ఆ చోటు విడిచిపెట్టు, అంతేగాని ప్రతీకారం తీర్చుకునేందుకు ప్రయత్నించవద్దు. ఇతరులతో నీవు పోట్లాడితే నాకెంతో బాధగా ఉంటుంది అని బాబాగారు అంటున్నారు. మరలా ఇలా అన్నారు, ఒకరిని ఎవరినైనా నిందిస్తే అతను నన్నే నిందించిన వాడవుతాడు, నా గుండెలను చీల్చిన వాడవుతాడు. అవమానాలను సహించి ఉండేవారంటే నాకెంతో ఇష్టము అని బాబాగారు చెప్పడం జరిగిందనమాట. కాబట్టి మనం గురువును సంతోషపెట్టే సేవలు చేయకపోయినా పర్వాలేదు, కానీ గురువును బాధ పెట్టే పనులు మాత్రం మనం పొరపాటును కూడా చేయలేదన్నమాట. ఇదే మన జీవితానికి ఆదర్శంగా సాధనగా మనం చేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి కారణం ఉన్నా లేకపోయినా ఎవరిపైనా కోప్పడవద్దు, నిందించొద్దు. ఈ సాధనను, ఈ కర్మను మనం జీవితాంతం ఆచరించడానికి ప్రయత్నించి బాబా అనుగ్రహానికి మనం పాత్రులు అవ్వాలన్నమాట. జై సాయిరామ్, జై జై సాయిరామ్.